సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్య పదజాలంతో సందేశాలు పంపుతూ బాధిత కుటుంబాలను మానసిక క్షోభకు గురిచేసిన వారికి మద్దతుగా మాట్లాడటానికే వైసిపి సభ్యులు పెద్దల సభ మండలి కు రావడం సిగ్గుచేటని మంత్రి gottipati ravi kumar స్పష్టం చేశారు. గురువారం మండలిలో గౌరవ సభ్యుల ప్రశ్నలకు ఆయన సమాధానం చెబుతూ వైసీపీ సోషల్ మీడియా సైకోల వ్యవహార శైలిని తీవ్రంగా ఖండించారు. చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని అవమానిస్తుంటే అప్పటి సభలో సీఎం హోదాలో ఉన్న జగన్, మిగిలిన వైసీపీ సభ్యులు వెకిలి నవ్వులు నవ్వారని గుర్తు చేశారు. డీసీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత కుటుంబ సభ్యులతో పాటు జగన్ చెల్లిని కూడా సభ్య సమాజం తలించుకునేలా సోషియా మీడియాలో వేధించారని తెలిపారు. అటువంటి సోషియా మీడియా సైకోలకు మద్దతుగా పెద్దల సభకు వచ్చిన వైసీపీ సభ్యులు నిందితులకు మద్దతుగా మండలి కార్యక్రమాలకు అంతరాయం కలిగించేలా పెద్దల సభ పోడియాన్ని చుట్టుముట్టడం దుర్మార్గపు చర్యగా మంత్రి gottipati ravi kumar అభివర్ణించారు. ప్రజలకు ఉపయోగకరమైన ప్రశ్నలు సంధిస్తున్న సమయంలో ఎంతో విలువైన పెద్దల సభా సమయాన్ని వృధా చేయడాన్ని ఆయన ఆక్షేపించారు. సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తిస్తున్న వైసీపీ సభ్యుల చర్యలు బాధాకరమని మంత్రి gottipati ravi kumar ఈ సందర్భంగా పేర్కొన్నారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం. Media buzz Telugu news channel Andhra Pradesh.
మంత్రి గారు
సభ్యులు ఇవాళ పోడియం దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం.
ప్లీజ్
వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో చూసాం, ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వుల్ని సమాజం తలదించుకునే విధంగా చేయడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, అదేవిధంగా అనితా గారిని, మినిస్టర్ అనితా గారిని కాకుండా కానీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో. ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టూ ముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి. ఇప్పుడు ప్రశ్నలు.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం. Media buzz Telugu news channel Andhra Pradesh.